కోవూరు నియోజకవర్గంలో బీజేపీ మండల అధ్యక్షుల నియామకాల్లో విడవలూరు మండలంకు సంబంధించి కొమ్మిరెడ్డి కోటారెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. విడవలూరు మండల అధ్యక్షుడిని ఏకగ్రీవంగా బూత్ కమిటీ అధ్యక్షులు అందరూ చేతులెత్తి మండల అధ్యక్షుడిగా కొమ్మిరెడ్డి కోటారెడ్డిని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి రిటర్నింగ్ అధికారిగా విచ్చేసిన మిడతల రమేష్ అధ్యక్షుడిని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ ఇండ్ల వెంకట రాఘవేంద్ర పర్యవేక్షించగా, ముఖ్య అతిథులుగా కందికట్ల రాజేశ్వరి, ఇండ్ల రాఘవేంద్రరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో జిల్లా కిసాన్ మోర్చా కార్యదర్శి చక్రవర్తి, కోవూరు మండల పట్టణ అధ్యక్షులు వంశీ, బీజేపీ మండల నాయకులు, బూత్ అధ్యక్షులు, మహిళా నాయకులు ఝాన్సీ, పసుమర్తి శాలిని, పూరు హరిప్రసాద్, అద్దంకి కార్తీక్, రమేష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమ్మా, అందరూ పడాలా?
సార్, అలా పట్టుకోండి సార్, సెలవు పట్టుకోండి. ఇలా చూడండి.
Sir, 1 minute sir.
చెయ్యి వెనక్కి పెట్టండి. మేడం, ఇలా చూడండి మేడం.
అలాగే ఉండండి. 1 మినిట్ అలాగే ఉండండి. 1 మినిట్ అలాగే ఉండండి. ఓకే.
బాబు, విజయ పథంలోకి మండలాన్ని తీసుకెళ్ళాలా? అందులో మీకు మంచి అసెంబ్లీ కన్వీనర్ ఉన్నాడు కాబట్టి దిగులు లేదు. ఇది జాగ్రత్త. మళ్ళీ మా
భారతీయ జనతా పార్టీలో ప్రజాస్వామ్యబద్ధంగా ఆనవాయితీగా జరుగుతున్న కార్యక్రమం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం చౌకిచర్ల గ్రామంలోకి రావడం జరిగింది. విడవలూరు మండల అధ్యక్షుడిని ఎన్నిక చేసుకునే ప్రక్రియలో మనం అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడ మన విడవలూరు మండలం నుంచి వచ్చిన బూత్ కమిటీ అధ్యక్షులందరికీ మరియు పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మహిళా మనులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రక్రియ ఏంటంటే, మనకి ఒక్కొక్క బూత్కి ఒక అధ్యక్షుడు ఉంటాడు. ఆ అధ్యక్షుడు అందరూ కూడా ఒక నాయకుడిని, మండల నాయకుడిని ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ ఎన్నుకున్న తర్వాత నుంచి ఆయన మళ్ళీ మండల కమిటీని ఏర్పాటు చేసుకోవడం, అన్ని కార్యక్రమాలను కూడా వారు స్వీకరించడం జరుగుతుంది. అందులో భాగంగా మాకు ఈరోజు
మండల బీజేపీ కార్యకర్తలకి, గ్రామ ప్రజలకి, బీజేపీ సీనియర్ నాయకులకి, పక్క మండలం నుంచి వచ్చిన మండల అధ్యక్షులకి, బీజేపీ కార్యకర్తలకి, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు. నా మీద ఉంచిన ఈ బాధ్యత, నేను ఈ మండలము డెవలప్ అయ్యేదానికి మన బీజేపీ కార్యకర్తలు కానీ, గ్రామ ప్రజలకు కానీ, మండల ప్రజలకు కానీ అందుబాటులో ఉంటానని, బీజేపీ పార్టీని మరలా పూర్వ వైభవం తీసుకువస్తామని నేను కోరుకుంటున్నాను.
జై హింద్.